అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ అయినటువంటి నరేంద్ర రెడ్డి అన్న గారు, అదేవిధంగా నిజామాబాద్ పార్లమెంట్ కో కన్వీనర్ గుండుక సదాశివ్ గారు, అదేవిధంగా మెట్పల్లి పట్టణ బీజేపీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి సుంకట విజయ్ గారు ఈ యొక్క మీడియా సమావేశంలో పాల్గొంటారు. దీన్ని ఉద్దేశించి ఇప్పుడు పార్టీ జిల్లా అధ్యక్షులు మాట్లాడవలసి కోరుతున్నారు.
ఈరోజు ఈ షుగర్ ఫ్యాక్టరీ విషయంలో అన్ని పార్టీలతోటి ఏదైతే మీటింగ్ పెట్టిలో అఖిలపక్ష సమావేశం అని ఏదైతే ఈరోజు ఇక్కడ మెట్పల్లిలో పెట్టిందో దీని గురించి నేను మాట్లాడదలుచుకున్నా. ఇదేంటంటే ఈ అఖిలపక్ష మీటింగ్ అని పెట్టుడు అనేది ఒక పెద్ద డ్రామా. నేనేమంటున్నా, అఖిలపక్ష సమావేశము ఇప్పుడు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో కమిటీ వేసింది. కమిటీలో జీవన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ మన మన జగిత్యాల జిల్లాలో. అయితే ఈ యొక్క మీరు ఇన్ని రోజులు మీరు కమిటీ చేసింది ఒక డెవలప్మెంట్ ఏంటిది దానికోసం? ఇప్పుడు కేవలం ఇప్పుడు అలా ఆ యొక్క అఖిలపక్ష సమావేశంలో పాల్గొన్న పార్టీలు ఏంటి? బీఆర్ఎస్ పార్టీ, తర్వాత Congress party, communist party. Communist పార్టీలు, బీఆర్ఎస్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీలు ముగ్గురు ఒకటేనా? వీళ్ళతో అఖిలపక్షం అనేది ఏముంటుంది? అంతా లేదే. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పరిపాలించింది. మేము కవిత గారు, మన ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు వంద రోజులలో ఫ్యాక్టరీ తెరిపిస్తారు, అది మొత్తం టెన్ ఇయర్స్ గడిపేసిండు. కవిత గారు వచ్చినప్పుడు కూడా ఫ్యాక్టరీ తెరిపిస్తారు. ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. మా రైతులు కూడా, చెరుకు రైతులు కూడా పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టిండు. ఈ దీని విషయంలో అరవింద్ ధర్మపురి గారు షుగర్ ఫ్యాక్టరీ నుంచి బోధన్ దాకా పాదయాత్ర చేసిండు. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఈ వితిన్ షార్ట్లీ ఓపెన్ చేస్తామని చెప్పిండు. ఇది ఒక కాలయాపన కమిటీ అనేసిండు. దాన్ని ఏం చేసింది లేదు, చెప్పింది లేదు. ఇది కేవలం స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టే ప్రజల నుంచి ఓట్లు దండుకోవాలని ఒక ప్లాన్ అని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. వీళ్ళ చిత్తశుద్ధి ఉంటే ఆ యొక్క ఏదైతే షుగర్ ఫ్యాక్టరీతో పాత సామాన్ అమ్మే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఏమన్నా పరికరాలు కానీ ఏమన్నా పనికొచ్చే పరిస్థితి ఉన్నదా?
మీరు ఎందుకోసం ఈ షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తున్నారు? మొన్న కూడా మా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు గోపిడి శ్రీనివాసరెడ్డి గారు మల్లాపూర్ నుంచి షుగర్ ఫ్యాక్టరీ దాకా పాదయాత్ర చేసిండు. మేము ఎన్నోసార్లు మేము షుగర్ ఫ్యాక్టరీ గురించి మేము పాదయాత్ర చేస్తున్నాము, ఏదైతే చేస్తున్నాము, రిప్రజెంటేషన్ ఇస్తున్నాము, మీరు దానికి ఎటువంటి ఎటువంటి కూడా అధ్యయనం చేసి లేదు. నేనేమంటున్నా, ఈ అఖిలపక్ష సమావేశము ఈ స్థానిక సమస్యల స్థానిక సమస్యల ఎలక్షన్ ముందట పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది? ఇది ఎలక్షన్ స్టంట్ కాదని నేను అడుగుతున్నా. ఇప్పుడు రైతు మీరు మీరు అఖిలపక్ష సమావేశం పెట్టిన పెట్టిన దాంట్లో అంతా మీరు అంతా మీరు ఒకటేనే. కమ్యూనిస్టు పార్టీలు ఎప్పుడన్నా షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా? లేవు. ఇప్పుడు ఎందుకు అఖిలపక్ష సమావేశానికి వచ్చి మాట్లాడుతున్నాను నేను అడుగుతున్నాను. కమ్యూనిస్టు పార్టీలు, కాంగ్రెస్ పార్టీలు, బీఆర్ఎస్ పార్టీలు అందరూ ఒకటే, అఖిలపక్షం కానే కాదు. భారతీయ జనతా పార్టీ షుగర్ ఫ్యాక్టరీ విషయంలో పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమం చేసింది. పెద్ద మొత్తంలో మేము మా గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ ధర్మపురి గారు చెరుకు ఫ్యాక్టరీ నుంచి ధర్మ మన బోధన వరకు పాదయాత్ర చేసింది. ఇది మీరు గుర్తించుకోవాలి. ఇంతకన్నా పెద్ద ఆందోళన ఇంకేముంటుంది? మీతోటి చాత కాకపోతే, షుగర్ ఫ్యాక్టరీ తెరిపించేటానికి మీకు చాత కాకపోతే మీరు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయండి. మా గౌరవ గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు దాన్ని టేకప్ చేసి చెరుకు ఫ్యాక్టరీ తెరిపించే బాధ్యత మా పార్లమెంట్ సభ్యుడు అరవింద్ అరవింద్ ధర్మపురి గారు తీసుకుంటారని చెప్పి మీకు మన మనస్ఫూర్తిగా తెలియజేస్తుంది. అది అయ్యారు, ఇది అయ్యారు. ఇది ఎన్ని రోజులు కాలయాపన చేస్తారు? ఈ రైతులు ఎన్ని రోజులు ఇంకా మీ ఈ ఆందోళన కార్యక్రమాలు చేయాలా? ఎన్ని రోజులు రైతులను మభ్యపెడతారని చెప్పి నేను ఇవాళ గతంలో పాలించిన నాయకులను, ఇప్పుడు పరిపాలిస్తున్న నాయకులను నేను క్వశ్చన్ వేస్తున్నాను. ఇంకా ఎన్ని రోజులు చెరుకు రైతులతో ఆడుకుంటారని చెప్పి నేను అడుగుతున్నాను. దయచేసి ఇప్పటికైనా ఈ కళా కాలయాపన బంద్ చేయండి. నిజాయితీగా షుగర్ ఫ్యాక్టరీ తెరిపించండి. మీకు సాత కాకపోతే మీరు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయండి. మా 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 యొక్క పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తప్పకుండా షుగర్ ఫ్యాక్టరీ తెరిపించే బాధ్యత అన్న అరవింద్ ధర్మపురి గారు తీసుకుంటారని మీకు తెలియజేస్తున్నాను. అన్న అరవింద్ ధర్మపురి గారికి ఇది చిన్న విషయం, ఎందుకంటే చరిత్రాత్మకమైనటువంటి ఘటనలు సాధించిన విషయం. ఇవాళ పసుపు బోర్డు కావచ్చు, స్వాతంత్రం వచ్చిన పసుపు బోర్డు కోసం కూసాడుతున్నారు ఎంతోమంది పార్లమెంట్ సభ్యులు అచ్చిళ్ళు పోయింది, ఎవ్వరు కూడా తెలియదు. పసుపు బోర్డు కోసం బాండ్ పేపర్ రాసిచ్చిన రాసిచ్చిన తర్వాత దాన్ని నిజాయితీగా పసుపు పసుపు రైతుల కోసము పసుపు బోర్డు తెప్పించిన ఘనత అన్న అరవింద్ ధర్మపురి గారిని మీకు తెలియజేస్తున్నాను.
చైర్మన్ అయినటువంటి పల్లె గంగారెడ్డి అన్న గారిని, అంకాపూర్ నివాసి రైతు బిడ్డని జాతీయ పసుపు బోర్డు చేసిన ఘనత మా ప్రియతమ నాయకుడు అరవింద్ ధర్మపురి గారికి మీకు తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎందుకోసం అంటే వందల కోట్ల వందల కోట్లతోటి ఎక్క బిడీలు కడుతున్నాడు. అభివృద్ధికి ఎంత ల్యాండ్ మార్క్ అభివృద్ధి చేస్తున్నాడు మా మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు. ఇలా నవోదయ స్కూళ్ళు మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో ఏడు పా నవోదయ స్కూళ్ళు శాంక్షన్ ఇస్తే రెండు నవోదయాల స్కూల్ తెచ్చిన ఘనత మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారికి మీకు నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎందుకోసం అంటే ఇవన్నీ మీకు అన్న అభివృద్ధిపై పయనిస్తాడు. కానీ వీళ్ళు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ఎన్నడూ షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడలేదు. ప్రభుత్వాన్ని ఎప్పుడైనా నిలదీసిన షుగర్ ఫ్యాక్టరీ గురించి కమ్యూనిస్ట్ పార్టీలు తీయలేదు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎప్పుడు రైతులను మోసం చేసే, రైతుల కోసం చేసింది ఏం లేదు. తర్వాత ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ కోసమే ఈ అఖిల పక్షం డ్రామా ఆడిందని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకోసం అంటే దీన్ని తక్షణమే మీకు సాధనకపోతే మీరు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయండి. లేఖ రాసిన తర్వాత మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు కేంద్రంతో మాట్లాడి చెరుకు ఫ్యాక్టరీని తెరిపించే బాధ్యత మా పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు తీసుకుంటారని చెప్పి నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. మీరు ఈ కాలయాపన బంద్ చేసి ఈ యొక్క అఖిల పక్షము, ఆ పక్షము, ఈ పక్షం అని చెప్పి ఈ డ్రామాలు బంద్ చేసి, ఈ టైంపాస్లు బంద్ చేసి, ఇది కేవలం స్థానిక సంస్థల ఎలక్షన్ కోసం ఆడిన డ్రామా అని చెప్పి నేను మళ్ళొకసారి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి భారత్ మాతాకి అరవింద్ ధర్మ అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, భారత్ భారత్ మాతాకి జై.
జై. జై. వర్ధిల్లాలి. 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 జై. జై.